Y C P rebel M P Raghurama Krishnaraju రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో తనకు ఏ రాజకీయ పార్టీ మద్దతు లేదని, రాజకీయ పార్టీల అండలేదన్నారు. తాను ఏ పార్టీలో సభ్యుణ్ణు కాను కాబట్టి తనకు ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇవ్వలేదని చెప్పారు. దీంతో ట్రిపుల్ ఆర్ చేసిన కామెంట్స్ చూస్తుంటే ఆయన పాలిటిక్స్ నుంచి తప్పుకుంటారనే ప్రచారం సాగుతోంది. చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తి సీఎం కావాలని తాను పోరాటాలు చేశానని, కానీ పదవుల కోసం తాను ఏనాడు ఆరాట పడలేదన్నారు రఘురామ. ఇటీవల టీడీపీ, బీజేపీలో చేరిన నాయకులు ఎవ్వరూ కూడా ఎప్పుడూ కనిపించలేదని, జగన్ గురించి వ్యతిరేకంగా మాట్లాడడం చూడలేదన్నారు. వారు ఎక్కడైనా జగన్ గురించి మాట్లాడింది చూపిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ చేశారు. ఇంతమందికి టికెట్లు కేటాయించిన ఈ కూటమి తనకు సీటు కేటాయించకపోవటంపై రఘురామ ఆవేదన వ్యక్తం చేశారు. జగన్పై తాను చేసిన పోరాటాలే తనకు శాపంగా మారాయన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా చంద్రబాబు సీఎం కావాలని కోరుకున్నానని, కానీ తనకే ఎటువంటి న్యాయం జరగలేదంటూ రఘురామ వాపోయారు. రఘురామకృష్ణరాజు రాజకీయాల నుంచి తప్పుకోబోతున్నట్టు సమాచారం అందుతోంది. ఏ పార్టీ కూడా తనకు టికెట్ ఇవ్వడానికి ముందుకు రాకపోవడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. టీడీపీ, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థిగా నరసాపురం బరిలో దిగాలని భావించిన రఘురామకు నిరాశే ఎదురైంది. పొత్తులో భాగంగా నరసాపురం సీటు బీజేపీకి దక్కటంతో ఆ పార్టీ నుంచి పోటీ చేయాలని భావించిన రఘురామకు గట్టి షాక్ తగిలింది. నరసాపురం అభ్యర్థిగా మరో వ్యక్తిని ఎంపిక చేయటంతో రఘురామకు మొండి చెయ్యి ఎదురైంది. దీంతో టీడీపీలో చేరి ఎమ్మెల్యే సీటు సాధిద్దామని ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించలేదని తెలుస్తోంది. అన్ని రాజకీయ పార్టీలు రఘురామకు టికెట్ నిరాకరించడంతో ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావిస్తున్నట్టు సమాచారం. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి భవిష్యత్తులో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో అన్నది ఆసక్తిగా మారింది.